అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ రెండోసారి అధికారం చేపట్టాక ప్రపంచం అనేక సవాళ్లను ఎదుర్కొంటోంది అని CPIM విధాన నిర్ణాయక సభ్యులు ఆర్ అరుణ్ కుమార్ అన్నారు. ఖమ్మం మంచికంటి భవన్లో భారత విద్యార్థి సమాఖ్య SFI పూర్వ విద్యార్థుల ఆధ్వర్యంలో ట్రంప్ విధానాలు భారతదేశంపై ప్రభావం అంశంపై సదస్సు నిర్వహించారు. SFI పూర్వ విద్యార్థులు కేవీ నవీన్, వివి లక్ష్మీనారాయణ, ఎం సుబ్బారావు అధ్యక్షులుగా వ్యవహరించారు. ఈ సెమినార్లో అరుణ్ కుమార్ మాట్లాడుతూ ట్రంప్ రెండోసారి అధికారంలో రాగా రాకముందు గాజా, ఇజ్రాయిల్, ఉక్రెయిన్, రష్యా యుద్ధ విషయంలో శాంతి కాముకుడిగా ప్రచారం చేసుకుని అధికారంలోకి వచ్చాక తన విచిత్ర మనస్తత్వాన్ని బయటపెట్టాడన్నారు. ట్రంప్ నేతన్యాహు తరహాలో మోడీ జాతీయత సైద్ధాంతిక సారూప్యతలు ఉన్నాయన్నారు. మోడీ, ట్రంప్, నేతన్యాహు ముగ్గురు త్రిమూర్తుల్లా వ్యవహరిస్తున్నారని, ఇరవై మూడేళ్ల తర్వాత SFI తెలంగాణ రాష్ట్ర మహాసభలు ఖమ్మంలో నిర్వహిస్తున్న సందర్భంగా సహకరించాలి అని SFI రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తాళ్ల నాగరాజు పూర్వ విద్యార్థులను కోరారు.
తీసుకున్న నిర్ణయాలు, వ్యవహరించిన తీరు. రెండు, ఉక్రెయిన్ యుద్ధం. ఉక్రెయిన్ యుద్ధంలో అమెరికా అప్పటి ఆయన అధికారంలో ప్రమా అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేయక ముందు వరకు వ్యవహరించిన తీరు, ఆ తర్వాత వచ్చిన మార్పు. మూడు, అమెరికన్ దేశంలో ఆ దేశంలోని అంతర్గతంగా ఆ దేశ అంతర్గత ఉద్యోగ, అట్లానే విద్య, ఇతర సామాజిక రంగాల పట్ల ఆయన అనుసరిస్తున్న విధానాలు. నాలుగోది మనందరి ముందు ఇవాళ కనపడుతున్నది టారిఫ్. ఈ నాలుగు రంగాల్లో అమెరికన్ అప్పటి వరకు అమెరికన్ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాల్లో ఒక సమూ సంపూర్ణమైన సమూ సమగ్రమైన మార్పుని ట్రంప్ తీసుకువచ్చాడు. వాటి ప్రభావం మన దేశం మీద, మనందరి మీద పడుతుంది.
ఒక రెండు నిమిషాలు మౌనం పాటించవలసిందిగా కోరుతున్నాను. అమర హై ఎర్రా శ్రీకాంత్.
జోహార్ కామ్రేడ్ ఎర్రా శ్రీకాంత్. జోహార్ కామ్రేడ్ ఎర్రా శ్రీకాంత్. జోహార్ కామ్రేడ్ ఎర్రా శ్రీకాంత్.
దేశం, అమెరికా, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ కలిపి ఒక నాలుగు దేశాల కూటమిని ఏర్పాటు చేసుకున్నాయి. I two you two. నేను మీరు కాదు, I two you two అంటే I two India Israel, U two U S U A E United Arab Emirates. ఈ I two you two కూటమిని ఏర్పాటు చేసుకున్నాయి. ఈ I two you two కూటమి వల్ల భారతదేశం ఇజ్రాయెల్ తో విదేశీ విధానాన్ని మార్చుకుంటూ మిత్రత్వాన్ని పెంపొందించుకుంటూ వెళ్తుంది బీజేపీ ప్రభుత్వం. దీనివల్ల మనకి జరుగుతున్న నష్టం ఏంటంటే, ఒకటి, గల్ఫ్ దేశాల్లో ఉంటున్న భారతీయ పౌరుల మీద అక్కడ ఉన్న ప్రజలకి ఇదివరకు ఎటువంటి విశ్వాసం, ఎటువంటి నమ్మకం ఉండేదో ఈ ప్రభుత్వ వైఖరి వలన వాళ్ళ మీద అక్కడ నివసిస్తున్న ప్రజలకి కొద్దిగా అనుమానాలు పెరుగుతున్నాయి. అంతర్జాతీయంగానే ఈ ఇరవై మూడేళ్ల కాలంలో అనేక మార్పులు జరిగాయి. ఈ ఇరవై మూడేళ్ల కాలంలోనే కాదు, ఒక రెండు మూడు నెలల కాలంలో అందరం కూడా ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రపంచం ఒక పెను మార్పుకి గురవుతుంది అని భావించాం. అయితే ఇట్లాంటి ఇంత బీభత్సకరమైన మార్పుకి ప్రపంచం చూడాల్సి వస్తుందని ఊహించలేదు.
ఇక మీకందరికీ తెలుసు, ఇలాంటి నాలుగైదు కార్యక్రమాలు ఇప్పటికే నిర్వహించడం జరిగింది. ఆనాడు ఎంతో చైతన్యవంతంగా, ఉత్తేజభరితంగా ఎస్ఎఫ్ఐ ఉద్యమాన్ని నిర్మించి ఆ ఉత్సాహాన్ని, ఆ చైతన్యాన్ని కొనసాగిస్తూ అనేక ప్రజా ఉద్యమాలకి చేదోడు వాదోడుగా ఎస్ఎఫ్ఐ పూర్వ విద్యార్థులు ఉన్న విషయం మనకందరికీ తెలుసు. ప్రజా ఉద్యమాల్లో
మాత్రమే మీకు అవకాశం కల్పిస్తూ మీకు వీసా ఇవ్వడం జరిగింది. కానీ మీరు ఏం చేస్తున్నారు? ఇప్పుడు చదువుకుంటూ మెక్డొనాల్డ్స్లో పని చేస్తున్నారు. అంటే ఒక అమెరికన్ పౌరుడికి ఉద్యోగం రాకుండా మీరు ఆపుతున్నారు. కాబట్టి మీరు మా దేశంలో నిరుద్యోగానికి కారణం అవుతున్నారు. కాబట్టి మిమ్మల్ని ఉద్యోగం చేయనివ్వకుండా మేము ఆపుతాం. అందుకని ఎఫ్ వన్ వీసా మీద చదువుకోవాలి అనే పేరుతో చదువు వీసా మీద వచ్చిన వాళ్ళు ఎవరు కూడా ఎటువంటి పని చేయకూడదు అని మొట్టమొదటి నిర్ణయాన్ని తీసుకొచ్చారు. వాళ్ళ మీద ఫస్ట్ వీసా వైలేషన్ కింద వాళ్ళని అరెస్ట్ చేసి వెంటనే పంపించేసే ప్రయత్నాలు చేస్తున్నారు. మొన్న ఈ మధ్య అమెరికాలో ఉన్న వాళ్ళ గురించి మాట్లాడుతుంటే మేము వాళ్ళు అక్కడి నుంచి భారతదేశం ఎప్పుడు వస్తారని అడిగితే, భారతదేశం రావడం కాదు, అమెరికాలో మేము ఉంటున్న నగరం నుంచి వేరే నగరానికి వెళ్ళడానికి కూడా మేము భయపడుతున్నాం. ఎందుకంటే ఈ నగరం నుంచి వేరే నగరానికి వెళ్ళేటప్పుడు దారిలో పోలీసులు కనుక ఆపారంటే ఎక్కడి నుంచి ఏం అడుగుతారో, ఏం జరుగుతుందో, మళ్ళీ మమ్మల్ని పట్టుకుని మమ్మల్ని దేశాన్ని పంపించేస్తే ఏం ఇబ్బందులు వచ్చేస్తాయని భయపడిపోయి ఇల్లు, ఉద్యోగం, చదువు, అక్కడికంటే ఎక్కడికి బయట తిరగడానికి భయపడే పరిస్థితికి అమెరికాలో ఉన్న భారతీయ విద్యార్థులు, పౌరులు వచ్చేసారు అక్కడ.
ఈరోజు ఉదయం తొమ్మిది పదికి ఆయన హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో అరుణ్ గారు దిగాలి ముందు షెడ్యూల్ ప్రకారం. కానీ శ్రీకాంత్ గారి దానిలో అరుణ్ కుమార్ గారు కూడా పాల్గొంటే మంచిది అనే దాంతో ఆయన దృష్టికి తీసుకెళ్ళాము. మీరు దాన్ని వేరే ఫ్లైట్ ఏదన్నా ట్రై చేయండి, ముందు రావడానికి ఏ అవకాశం ఉంటే, ఏమాత్రం అవకాశం ఉన్నా మీరు చూడండి అంటే అరుణ్ గారు కూడా, ఆయన శ్రీకాంత్ గారు కూడా నాతోటి ఇద్దరికి సాన్నిహిత్య సంబంధం ఉంది. అందించవలసిందిగా ఎస్ఎఫ్ఐ కోర్ కమిటీ అందరినీ కూడా వేదిక మీదకి రావాలని విజ్ఞప్తి చేస్తున్నాను.